అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 24వ భాగం. క్లాస్ బంక్ కొట్టి టీ షాపులోని పార్థుతో ముచ్చట్లు చెప్తూ ఉంటుంది బిందు. అభి ఇంకా రాలేదని బస్టాండ్ వైపుకి అడుగులేస్తుంది నందు. ముఖానికి స్కార్ఫ్ కట్టుకున్న నందు నడకని తన జడ వాళ్ళక్కని తలపిస్తుంటే ఆమె వైపే కళ్ళార్పకుండా చూస్తున్నాడు పార్థు. ఇంతలో నందుని పికప్ చేసుకోవడానికి అభి వచ్చాడు. బిందు చూసి భయపడి టీ షాపు వెనక్కెళ్ళి దాక్కుంటుంది. పార్థు మాత్రం ఆ అమ్మాయిని చూస్తూ, మా అక్క కూడా అలాంటి బట్టలు వేసుకుంటే ఆ అమ్మాయిలాగానే ఉంటుందేమో అని అనుకుంటూ ఉంటాడు. అభి బండి టీ షాపు దాటగానే బిందు బయటకొస్తుంది. పార్థు అభిని గమనించకుండా నందునే చూస్తూ ఉంటాడు. నందు ముందుకొచ్చిన అభి, చాలాసేపు అయిందా నందు అని అడిగాడు. నందు తలెత్తి చూసేసరికి అభి మొహం అలసిపోయినట్టు ఉంది. లేదండి, నేనిలా వచ్చాను, మీరొచ్చారు చెప్తూ అభి బండి ఎక్కి కూర్చుంది నందు. ఇదంతా గమనిస్తున్న బిందు, ఇంకనుమానం లేదు, ఆ అమ్మాయి నా వదినే. పార్థు పద పద, మనిద్దరం వెళ్ళి వాళ్ళిద్దరిని పట్టుకోవాలి. పార్థు భుజం మీద తడుతూ కంగారు పెట్టింది. వెంటనే బండి స్టార్ట్ చేసి ఎక్కు అని పార్థుని హైరానా చేసింది. అమ్మో తల్లి, నీతో రావడం అంటే స్వర్గానికి డైరెక్ట్ టికెట్టే, నేను రాను. సరే సరే, ఇప్పుడు వాదనొద్దు, నేను టెన్షన్లో ఉన్నాను, ట్రాఫిక్ రూల్స్ పాటించను, అందుకే నువ్వే బండి నడుపు. పార్థు బండి స్టార్ట్ చేయగానే పద పద స్పీడ్గా పోనీ, ఈరోజు అస్సలు మిస్ అవ్వకూడదు పద అంటూ ఊదరగొట్టేసింది. అభి వాళ్ళు 1 కిలోమీటర్ దూరంలో ఉన్నారనగా పార్థు బండిని తీసుకొచ్చి రోడ్డు సైడ్ ఆపేశాడు. ఏంటి పార్థు ఇక్కడ ఆపేశావు? పోలీస్ పోలీస్ అని కాలర్ ఎగరేయటం కాదు, బ్రేవ్గా చేస్ చేయడం తెలియాలి. నువ్వు తప్పుకో, నేను తోలుతాను. బిందు చేతికి కీసిచ్చి మాట్లాడకుండా బండి దిగి పక్కన నిల్చున్నాడు పార్థు. కోపంగా చూస్తూ బండి స్టార్ట్ చేసింది. అదసలు కదల్నే కదల్లేదు. అప్పుడు కానీ అర్థం కాలేదు బిందుకి అందులో పెట్రోల్ నీళ్ళని. ముందు ట్యాంక్ ఫిల్ చేయించు, తర్వాత చేజింగుల గురించి ఆలోచించొచ్చు సీరియస్గా చెప్పి అక్కడి నుండి రాబోయాడు పార్థు. పార్థు ప్లీజ్, ఇలా వదిలేసి వెళ్ళిపోవటం న్యాయమా చెప్పు? బిందు అంత విసిగించినా సరే ఎందుకో తన్ని విడిచిపెట్టి వెళ్ళాలనిపించలేదు పార్థుకి. సరే, పెట్రోల్ బంక్ వరకు తోసుకొస్తాను, తప్పుకో. అమ్మయ్యా, thank you Parthu. బండి తీస్తున్న పార్థుతో, పార్థు నీకో విషయం తెలుసా, ఈరోజు ఒకటి నిర్ధారణ అయిపోయింది, ఆ అమ్మాయి మా వదినే అని నవ్వుకుంటూ సంతోషంగా చెప్పింది. దీని పిచ్చి తగలయ్యా మొహమాటానికి బయటికి మాత్రం నవ్వాడు పార్థు. అభిమోహం అలసిపోయినట్టుగా ఉండటంతో ఏమైనా తాగుదామా అని అడుగుదామనుకుంది నందు. నోరు పెగల్లేదు. ధైర్యం చేసి అభి నడుం దగ్గర చిన్నగా తట్టింది. ఆ చిన్న స్పర్శకే మెలికలు తిరిగిపోయి బండి పక్క కాపాడు అభి. నందు దిగిట్రా భయంగా చూసింది నందు.
నీకు తెలుసు కదా నందు, నాకు చక్కిలి గింతలని అంటూ నవ్వాడు. నందు నవ్వుని బలవంతంగా ఆపుకుని, మీరే కదా చెప్పారు ఏమైనా చెప్పాలంటే తట్టి చెప్పమని. తట్టి అంటే అక్కడా? సరే, ఏం చెప్పాలనుకున్నావు చెప్పు. రోడ్డు సైడ్కి చెయ్యెత్తి చూపిస్తూ, కొబ్బరి నీళ్ళు తాగెళ్దామండి. సరే అంటూ కొద్ది దూరంలో ఉన్న కొబ్బరి బొండాల షాపు దగ్గర ఆపాడు అభి. బాబు, ఒకటి కొట్టివ్వు అతనికి అరిచినట్టు చెప్పాడు అభి. ఆహా, ఒకటి కాదు రెండు అతనికి వినిపించేలా చెప్పింది నందు. ఆ మాత్రం నందు మాట్లాడిన దానికే అభి ఆశ్చర్యపోయాడు. కొట్టిన కొబ్బరి బొండాన్ని ఒకటి తీసుకొచ్చి అభి చేతికి ఇచ్చింది. అందుకుంటున్న అభి షర్టు మీద దుమ్ము చూసి తన చున్నీతో తుడిసింది. ఇంకో బొండం తెచ్చుకోవడానికి మళ్ళీ షాప్కి వెళ్ళింది. అమ్మో అమ్మో, నేను చూస్తుంది నందునేనా అని మనసులో అనుకుంటూ ఊహల్లో గెంతులేసుకుంటూ ఉండిపోయాడు అభి. ఎర్రబారిన నందు బుగ్గలు, చిన్నగా వణుకుతున్న ఆమె చేయి నందు పరిస్థితిని తెలియచేస్తూనే ఉన్నాయి. అభికి తన్నలా చూస్తుంటే ముద్దొచ్చేస్తుంది. నందు తీసుకున్న చోటే నిలబడి కొబ్బరి బొండం తాగుతుంది. మాట్లాడదామని నందు దగ్గరికి వెళ్ళబోయాడు. టైం సరిపోదనిపించింది అభికి. నందు, టైం అవుతుంది. అభికేక వినేసరికి బోండం పడేసి గబగబా పరిగెత్తుకొచ్చింది. కోచింగ్ సెంటర్ ముందు బండాపాడు అభి. నందు, నేనిక్కడే ఉంటాను, నీదైపోగానే ఇక్కడికే వచ్చేయ్. సరేనండి, మరి నేను వెళ్ళనా? ఆనందంగా అడిగింది అభిని. హా నందు, వెళ్ళు. నందుని క్లాస్ రూమ్కి పంపించి అక్కడ దూరంగా కనిపిస్తున్న షాపింగ్ మాల్ వైపు వెళ్ళాడు అభి. క్లాసులోకి అడుగుపెట్టిన నందుకి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆడా మొగ కలిసి కూర్చోవడం కనిపించింది. ఖాళీ ఉన్న చైర్ చూసుకుని అక్కడికి వెళ్ళి కూర్చొని బుక్కు పెన్ను తీసి బయట పెట్టుకుంది. పక్కనే కూర్చున్న అతను నందుని చూసి పలకరింపుగా నవ్వాడు. నందు కూడా తనకిలాగే బదులిచ్చింది. 2 గంటల సేపు సాగింది క్లాస్. నందు క్లాస్ అవ్వగానే గబగబా బ్యాగ్ సర్దుకొని పరిగెత్తినట్టే నడిచింది. పక్కనే కూర్చున్న అతను నందునే ఫాలో అయ్యి నందుతో సమానంగా నడుచుకుంటూ, హాయ్, నా పేరు అజయ్ అని చేయి చాపాడు. నందు ఒక్క నిమిషం ఆగి నందిత అని బదులిచ్చి నడవసాగింది. ఆగండి, మీరేం చదువుకున్నారు? ఇలా మధ్యలో జాయిన్ అయ్యారేంటి? ప్రశ్నల వర్షం కురిపించాడు అజయ్. అజయ్కి నందుని చూస్తుంటే చూడముచ్చటగా అనిపించింది. అభి బయట వెయిట్ చేస్తూ ఉంటాడని హడావుడిగా రాబోయింది నందు. అజయ్ అదేమీ పట్టించుకోవట్లేదు. ఇప్పటి వరకు జరిగిన క్లాసుల్లో రాసుకున్న నోట్స్ ఇంట్లో ఉందండి, మీకు కావాలంటే రేపు తెచ్చిస్తాను. ఆ మాటకు ఒక్క నిమిషం ఆగిపోయింది నందు. అడగకుండానే నోట్స్ ఇస్తున్నాడని అజయ్ కళ్ళల్లోకి ఒకసారి చూసి మంచివాడిలాగే అనిపించి అలాగేనండి అంటూ thank you చెప్పి బయలుదేరింది. షాపింగ్ కాంప్లెక్స్లోకి వెళ్ళిన అభి 2 ఫోన్లు చూశాడు.
అక్కడ కాస్ట్ తోటి ఆన్లైన్లో చెక్ చేస్తే అందులోనే తక్కువ చూపిస్తున్నాయి. సరే అని ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టాడు అభి. అలవాటులో తన ఇంటి అడ్రస్ మార్చటం మర్చిపోయాడు. నందు వచ్చే సమయమైందని కోచింగ్ సెంటర్ వైపు వచ్చాడు. అభి రాగానే నందు వెనకాల కూర్చుంది. ఎలా ఉంది నందు? అడగటమే ఆలస్యం, క్లాస్ ఎలా జరిగిందో, తను కొత్తగా ఏం నేర్చుకుందో చెప్తూ ఉండిపోయింది. పావు గంటలో ఇంటి ముందు బండాపాడు అభి. బండి దిగ్గానే అభికి thank you చెప్దామని అనుకుంది. కానీ నావాడికి నేనెందుకు thank you చెప్పాలి మనసులోనే అనుకుని ఉంటానండి చెప్పి లోపలికి వెళ్ళడానికి వెనుదిరిగింది. అభి బండి స్టాండ్ వేస్తూ వెళ్ళబోతున్న ఆమె చేతిని పట్టుకుని ఆపాడు. దగ్గరికి తీసుకుని తన కళ్ళల్లోకి చూస్తూ, ఓయ్, ఇందాకేం చేశావు? ఇందాక నేనేం చేశాను? ఎప్పుడు? అర్థం కానట్టు అడిగింది నందు. అదే కొబ్బరి బొండం కోసం ఆగినప్పుడు. ఆహా, ఏం చేశాను? ఏం చేయలేదు, ఏమీ చేయలేదు. కంగారుగా చేయి వదిలించుకోబోయింది. అభి వదల్లేదు. బండి మీద నుండి దిగి ఒక పక్కకి తిరిగి కూర్చున్నాడు. ఇదిగో, నువ్వు చెప్పే వరకు నీ చేతిని వదలను గాని చెప్పు, ఎందుకలా చేసావు? ఏం చేశాను? బోండం తాగొచ్చాను అమాయకంగా బదిలిచ్చింది నందు. ఆహా, అంతకుముందు? మురిపెంగా అడిగాడు అభి. అంతకుముందు మీకు తెచ్చిచ్చాను అంతే కదా. అవునా, అలాగా. ఆ రెంటికి మధ్యలో ఏం చేశావో? సిగ్గుపడిపోయింది నందు. అమ్మమ్మ ఎదురు చూస్తుంది, నేను వెళ్ళాలి అంటూ కంగారుగా పరిగెత్తబోయింది. అభి వదల్లేదు. వెళ్దూ గాని ముందు చెప్పు, నా షర్టుకి మట్టంటుకుంటే నీకేంటి, నువ్వెందుకు తుడవాలి? తను ఊహించే సమాధానం నందు చెప్తుందేమోనని ఆమె కళ్ళవైపే చూశాడు అభి. నాకేంటా, నాకు కాకపోతే ఇంకెవరికి మీ గురించి? మనసులోనే ఉడుక్కుంది నందు. అభి చేతిలో నుండి ఎలా తప్పించుకోవాలో తెలియలేదు. అంజీ అక్కడి నుండి ఇద్దరినీ చూస్తూ ఏం జరుగుతుందో అర్థం కాక లోపలికెళ్ళి వాళ్ళ అమ్మమ్మని తీసుకుని వచ్చింది. జానకమ్మ వీళ్ళిద్దరూ మళ్ళీ ఏం గొడవ పడ్డారు అన్నట్టు, ఏం చెప్పాలి కన్నా, ఏం జరిగింది అని గేటు తీసుకుని వీళ్ళ దగ్గరకొచ్చారు. అబ్బా నానమ్మ, నీ గురించి అడుగుతున్నాలే, అయినా ఈ చీకట్లో బయటికి రాకపోతే ఏమైంది? ఉండేదానికన్నా కానీ అంజీ ఉంది కదా, నందు రావడం చూసి నన్ను ఇక్కడికి లాక్కొచ్చింది. అంజీ, ఇక్కడేం కొంపలు మునిగిపోయాయని నానమ్మని తీసుకొచ్చావు అని నోట్లో తనకి తోచిన తిట్లు చదువుకున్నాడు. అభి తిట్లు అర్థమైనట్టు అది చెవులు మూసుకుంది. కన్నా లోపలికొస్తావా?
లేదులే నానమ్మ, నేను వెళ్ళాలి, మీరెళ్ళండి. నందుతో సమాధానం చెప్పించుకుందామనుకున్నాడు. అది జరగకపోయేసరికి నీరసపడ్డాడు అభి. నందు వెళ్తుంటే అలాగే నిలబడి చేతులు కట్టుకుని తన్నే చూస్తూ ఉండిపోయాడు. లోపలికెళ్ళబోతూ నందు ఒక్కసారి వెనక్కి తిరిగి అభిని చూసి నవ్వింది. ఆ ఒక్క నవ్వు అతని మదిలో మెదిలిన ప్రశ్నలకు సమాధానమిచ్చినట్టయింది. నందుకు కూడా నేనంటే ఇష్టమే, తను నన్ను ఇష్టపడుతుంది అని మనసులోనే అనుకుని బాయ్ చెప్పి ఇంటికి బయలుదేరాడు. ఇంట్లోకి నవ్వుకుంటూ వస్తున్న అభిని చూసి ఇన్నేసి గంటలు అన్నయ్య వదినతో ఉంటున్నాడా అని లెక్కలేసుకుంది బిందు. అన్నయ్య, ఈసారి నానమ్మ వాళ్ళింటికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళు. బిందు అడిగిన మాటకి సమాధానం ఇవ్వలేదు అభి. తన ఊహాలోకంలో విహరిస్తూ తన గదిలోకి అలా వెళ్ళిపోయాడు. బిందు చూసి, హా, డౌట్ లేదు, వీడు పీకల్లోతు మునిగిపోయాడు తనలో తానే నవ్వుకుంది. గదిలోకి వెళ్ళి మంచం మీద అలాగే వాలిపోయాడు. గుండె మీద చెయ్యేసుకొని, నందు, నేననుకున్నది నిజమే కదా, నా మనసు ఇంత ఆనందాన్ని మొయ్యలేకపోతుంది బాబు. నీ లక్ష్యం నువ్వు చేరేలోపు మనిద్దరిని దూరం చేయాలనుకుంటున్నారు కదా, వీళ్ళ ఆలోచనని మొత్తం నేను దూరం చేసేయాలి, అదెలా చేయాలబ్బా అని ఆలోచించుకుంటూనే నిద్రలోకి జారుకున్నాడు. ఆ తర్వాత రోజులు చకచకా కదిలి శుక్రవారం వచ్చేసింది. ఆ రోజు పొద్దున్నే ఇంట్లో అందరితో కలిసి టిఫిన్ చేసి నందు దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరాడు అభి. కన్నా, ఒక నిమిషం పిలిచింది ఆమని. అమెజాన్ డెలివరీ కవర్ తీసుకొచ్చి అతని చేతికి ఇచ్చింది. నిన్న సాయంత్రం వచ్చింది కన్నా, రాత్రి ఇవ్వడం మర్చిపోయాను. ఓహ్ అమ్మా, దీని సంగతే మర్చిపోయాను. సిమ్ కార్డు గదిలో ఉంది అని తెచ్చుకోవడానికి పైకి వెళ్ళాడు. ఏంటామని, ఏం తెప్పించాడు అభి? చక్రధర్ అడిగాడు. మెట్లు దిగి వస్తున్న అభి ఆ మాట విని, ఫోన్ నాన్న, నా నంబర్ పర్సనల్గా వాడుకుంటాను, వర్క్ దగ్గర వాళ్ళకి వేరే నెంబర్ ఇద్దామని తీసుకున్నాను. అబద్ధం చెప్తున్నందుకు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు అభి. పాపం అన్నయ్య వదిన కోసం కొనుంటాడు, అబద్ధం కవర్ చేయలేక ఇబ్బంది పడుతున్నాడు. అవసరమైనప్పుడు దూరదాములే అని వాళ్ళ సంభాషణ వింటూ ఉంది బిందు. సంపాదించడం మొదలుపెట్టాక ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నావు అభి. నీ సంపాదన నీ ఖర్చులకు తగినట్టు లేదు, కొంచెం చూసుకుని ఖర్చు పెట్టు కొంచెం వెటకారం మేళవించి చెప్పాడు చక్రధర్. ఏం నాన్న, ఫోన్ తీసుకోవడం కూడా తప్పేనా? సీరియస్గా అన్నాడు అభి. ఫోన్ ఒక్కటే అయితే పర్లేదు అభి, వీటి మాటేంటి? అలమరాలో పెట్టిన క్రెడిట్ కార్డు స్టేట్మెంట్ లెటర్ని అభికి తీసుకొచ్చి ఇచ్చాడు చక్రధర్. అభి, ఒక్క నెలలోనే అన్ని లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం నీకేముంది? ఎవరికోసం ఖర్చు చేస్తున్నావు? కోపాన్ని అణుచుకుంటూ అడిగాడు చక్రధర్.
ఛా, ఇదొకటి వస్తుందని మర్చిపోయాను. ఇంతా తెలిసాక వెనకడుగు వేయడం ఎందుకు? నాకు కావలసిన వాళ్ళ కోసం ఖర్చు పెట్టాను నాన్న. నాకు కావలసిన వాళ్ళంటే ఏంటభి? నాకు కావలసిన వాళ్ళు అంటే నా వాళ్ళు అని. అందుకు మీ డబ్బు నేనేం వాడట్లేదు. నా క్రెడిట్ కార్డు మీద తీసుకున్నాను. నా సంపాదనతోనే నేను కట్టేసుకుంటాను పౌరుషంగా బదిలిచ్చాడు అభి. కొడుకు ఎదిరించి మాట్లాడుతున్నాడని కోపంగా ఆమని వైపు చూశాడు చక్రధర్. వెంటనే ఆమని అభి చేతిని పట్టుకొని, కన్నా ఏమైందిరా నీకు? నాన్న నీ మంచి కోసమే చెప్తారు కదా, ఇంకోసారి అలా చేయనని చెప్పు. చేతులు వణుకుతున్న తల్లిని చూసి ఒక అడుగు తగ్గాడు అభి. అమ్మా, నాకు విజ్ఞత ఉంది, అనవసరంగా ఖర్చు చేయను. ఇదే మాట నాన్నకి చెప్పు. అభి బయటికి వెళ్ళిపోయాడు. చక్రధర్ అభి వైపు కోపంగా చూసి ఆమని దగ్గరికి వెళ్ళి, వాడు ఖర్చు పెట్టింది ఎక్కడో తెలుసా? గోల్డ్ షాపులో, బట్టల షాపులో. అక్కడంత డబ్బు పెట్టాల్సిన అవసరమేముంది? ఎవరికి కొన్నాడు చెప్పు. వాడన్నాడు కదా వాడి వాళ్ళు అని, వాళ్ళెవరు? గొంతు పెంచి గుడ్లూరిమే చూస్తున్నాడు చక్రధర్. తండ్రిలో ఉన్న ఇంకో మనిషిని మొదటిసారి చూస్తుంది బిందు. తల్లి వణికిపోవడం గమనించింది. నాన్న నాన్న, అన్నయ్య నా కోసమే ఖర్చు పెట్టాడు. ఆ మాట వినగానే చక్రధర్కి కోపం మొత్తం చల్లారిపోయింది. బిందు భయపడుతుందని అర్థమయ్యి దగ్గరకొచ్చి హత్తుకున్నాడు. నీకోసమా చిన్ని? వాడు అదే విషయం చెప్పొచ్చు కదా, నా వాళ్ళ కోసం అని వెళ్ళిపోతాడేంటి? హా, నా కోసమే నాన్న. నేను కాలేజీలో జాయిన్ అయ్యాను కదా, మీరేమో బండి కొనిచ్చారు. అన్నయ్యని బట్టలు ఫ్యాషన్గా ఉండే జ్యువెలరీ కొనిపెట్టమని అడిగాను, అందుకు నా కోసమే కొన్నాడు. నిజమేనా బిందు? నాన్న, నేను అబద్ధం చెప్తానా మీకు అని గారాలు పోతున్న కూతుర్ని చూసి, చచ్చా అలా కాదమ్మా, ఆ విషయం వాడే చెప్పొచ్చు కదా అని అడిగాను అంతే. మీరు చెప్పేలా ఎక్కడ అడిగారు నాన్న? అన్నయ్య నొచ్చుకునేలా మాట్లాడారు. తండ్రి మీద అలిగినట్టు ముఖం పెట్టి చెప్పింది. సారీరా చిన్ని, నాకు తెలియకుండా వాడెవరికి ఖర్చు చేస్తున్నాడు అని కోపం వచ్చేసింది. సరే, నాకు బయట పనుంది, వెళ్ళొస్తాను, నువ్వు గదిలోకెళ్ళు. చక్రధర్ బయటికి వెళ్ళాక ఆమెని బిందు గదిలోకి వెళ్ళింది. చిన్ని, నువ్వు కూడా అబద్ధాలు చెప్పడం మొదలెట్టావా? అబద్ధమా? లేదమ్మా, నాన్నతో చెప్పింది నిజమే. చిన్ని, నేను నీ తల్లిని, నీకేమున్నాయో ఏం లేవో నాకు తెలీదా? వెంటనే తలదించుకుంది బిందు. వెంటనే తన మనసులో తన నానమ్మ గుర్తొచ్చింది. అమ్మా, అన్నయ్య ఈ మధ్యన నానమ్మ వాళ్ళ దగ్గరికే కదా ఎక్కువగా వెళ్ళేది, వాళ్ళ కోసమే ఖర్చు చేశాడని నా అభిప్రాయం. తాతయ్యకి నాన్న డబ్బు వాడటం ఇష్టముండదు కదా, అందుకు అన్నయ్య క్రెడిట్ కార్డు వాడుంటాడు.
వాడి సంపాదనతోనే కట్టేద్దామనుకున్నాడేమో, అందుకే అలా చెప్పా అమ్మా. బిందు చెప్పిన మాటలు ఆమనికి కూడా నిజమేనేమో అనిపించింది. ఒకవైపు వాళ్ళిద్దరూ అభితో ఖర్చు చేయించరు అని కూడా అనిపిస్తుంది. వయసులో ఉన్న కూతురైనా కొడుకైనా అవసరానికి మించి ఖర్చు చేస్తుంటే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు అని తెలుసుకుని మంచి మార్గంలో పెట్టాల్సిన బాధ్యత తల్లిదండ్రులకుంది. నిజానిజాలు తెలుసుకోవాలి అని ఆమెని ఆలోచించి, బిందు నీ ఫోన్ ఇవ్వు ఒకసారి. అందులో తాతయ్య అన్న పేరు చూసి ఫోన్ కలిపింది ఆమని. నానమ్మకి జరిగిన విషయం చెప్పి నిజమో కాదో అడుగు. బిందుకి ఆమని చెప్పింది. వద్దమ్మా, బాగోదేమో, మీకోసం ఖర్చు చేశారా అని నేను ఎలా అడగను చెప్పు. లేదు బిందు, నువ్వు అడగాలి. నానమ్మ కోసం కూడా కాకపోతే ఎవరి కోసం అనేది నేను తప్పకుండా తెలుసుకోవాలి కదా, ముందు మాట్లాడు. హాల్లో స్టూల్ మీద నందుని కూర్చోపెట్టి నిలబడి తనకి జడ వేస్తుంది అమ్మమ్మ. వాళ్ళకి ఇంకోవైపు సోఫాలో కూర్చుని పేపర్ చదువుతున్నాడు తాతయ్య. పక్కనున్న ఫోన్ మోగగానే స్క్రీన్ మీద బిందు పేరు చూసి, ఏమండి చిన్ని ఫోన్ చేసింది అని ఆనందంగా ఫోన్ లిఫ్ట్ చేసింది ఆవిడ. దానికి ఇన్ని రోజులకి మనం గుర్తొచ్చామా? నందు తల్లి, బిందు అంటే అభి చెల్లెలు తెలుసు అన్నట్టు తలూపి నందు తన గదిలోకి వెళ్ళిపోయింది. ఏమే చిన్ని, ఇన్ని రోజులకి మేం గుర్తొచ్చామా? అక్కడ అందరూ బాగానే ఉన్నారా? అందరం బాగానే ఉన్నాం నానమ్మ. నానమ్మ అది ఏంటంటే అది ఫోన్ స్పీకర్లో పెట్టి జరిగింది చెప్పు అని చెప్పింది ఆమని. చాలా రోజులకి కోడలి మాట ఫోన్లో విన్న జానకమ్మకి మనసు మెలితిప్పినట్టయింది. నానమ్మ మరేమో అన్నయ్య 2 నెలల క్రితం మీకేమైనా అని మాట రాక ఆపేసింది బిందు. అబ్బా, నాంచకుండా విషయం చెప్పవే. మరేమో నానమ్మ, అన్నయ్య బ్యాంక్ కార్డులో ఎక్కువ డబ్బులు ఖర్చు చేసినట్టు ఉంది. నాన్న అన్నయ్యని ఎవరి కోసం ఖర్చు పెట్టావు అని అడిగితే అన్నయ్య నా వాళ్ళ కోసం అన్నాడు. వాడికుంది మేము మీరే కదా, అందుకని అమ్మ మీతో ఒక్క మాట చెప్పమని ఆపేసింది బిందు. ఆ మాటలకి ఎన్నో అర్థాలు స్ఫురించాయి జానకమ్మకి. వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ, అవును మా కోసమే ఖర్చు పెట్టాడు, ఏ పెట్టకూడదా? పుట్టింది మీ అమ్మకైనా వాడికన్నీ వాళ్ళ తాతగారి పోలికలు. డబ్బుల కోసం మనుషుల్ని దూరం పెట్టడు. అయినా వాడి ఖర్చుల్ని మీ నాన్న ఆరా తీసే ముందు వెనక కొంచెం కూడా ఆస్తి లేని మీ అమ్మా నాన్నకి ఈరోజు ఇన్ని కోట్లు ఎలా వచ్చాయి? మీ తాతగారు నేను కూడా వాళ్ళని ప్రశ్నిస్తే తలెక్కడ పెట్టుకుంటారో అడుగు. పెద్దవాళ్ల బుద్ధులు సరిగ్గా ఉంటే పిల్లలు మాట దాటేయాల్సిన అవసరం ఏముంటుంది? ఇలాంటి విషయాలకి ఫోన్లు చేయకు నాకు. వాడు మా మనవడు, మా కోసం ఏదైనా చేస్తాడు, ఉంటాను అంటూ పెట్టేసింది జానకమ్మ. అత్తగారి మాటలకి రక్తం లేనట్టు ముఖం పాలిపోయి మాట్లాడేది అత్తయ్యేనా అంటూ ఆశ్చర్యపోయింది.
వాళ్ళ నానమ్మ తిట్లకి తల పగిలిపోతుంటే అనవసరంగా వదిన కోసం అనుకున్నాను అనుకుంటూ, అమ్మా విన్నావుగా, నీ అనుమానం తీరిందిగా, నేను వెళ్తున్నా అని కాలేజీకి బయలుదేరింది బిందు. ఏమైంది జానకి, ఎందుకలా అరిచావు దాన్ని? అడిగాడు రాఘవయ్య. దగ్గర లేదు, ఉంటే ఒక్కటేసేదాన్ని. అయినా నేనన్నది బిందుని కాదు, వాళ్ళమ్మని. ఆమెనేనా? ఎందుకు? వాళ్ళ నాన్న వాడి ఖర్చులు చూసి వివరం అడిగాడంట. వాడు చెప్పిన సమాధానం నిజమో కాదో తెలుసుకోవడానికి ఇది ఫోన్ చేసింది. కాదు, వాళ్ళమ్మ చేయించింది. చూసావా, ఇలాంటిదేదో వస్తుందనే నేను ఆ రోజు చెప్పాను, మన ఖర్చులు మనమే పెట్టుకుందామని. వాడేదో చెప్పాడని నన్ను మాట్లాడనివ్వలేదు. ఇప్పటికీ మించిపోయింది లేదులే, ఆ డబ్బు వాడికి నేను అప్పజెప్పేస్తాను. అయ్యో, అలా మాట్లాడతారేంటండి? వాడేమైనా చిన్నపిల్లాడా? ఏదెలా చెయ్యాలో వాడికి తెలీదా? నందుకి వాడు డబ్బులతో కొనిపెట్టాలని అనుకున్నాడు. తప్పేమైనా ఉందా? లేక అదేమైనా వాడికి పరాయిదా? మీరికి ఈ విషయం గురించి వాడితో మాట్లాడకండి, వాడు బాధపడతాడు. ఒకవేళ వాడికి సర్దుబాటు కాకపోతే నేనే మీ దగ్గర తీసుకోమని చెప్తాను. జానకమ్మ మాటలు కూడా నిజమే అనిపించి తలూపాడు రాఘవయ్య. వాళ్ళున్న స్థితిలో నందు గదిలోనే ఉందని వాళ్ళ మాటలు తనకి వినపడతాయని మర్చిపోయారు. బయట వినపడిన మాటలు విని ఎలా తీసుకోవాలో అర్థం కాలేదు నందుకి. ఇవన్నీ అభి కొనిచ్చాడా? అందుకే వాళ్ళ నాన్న తన్ని అలా అడిగారా? కేవలం నా వల్లే అభి వాళ్లతో మాటలనిపించుకుంటున్నాడా? ఆలోచిస్తుంటే నందుకి కన్నీళ్ళొచ్చేస్తున్నాయి. అభి వాళ్ళ నాన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ వీలైనంత త్వరలో అమ్మని నాన్నని కూర్చోపెట్టి నందు విషయం వాళ్ళకి చెప్పేయాలి. వాళ్ళ నిర్ణయం ఏదైనా సరే నందుని నేను వదిలిపెట్టేది లేదని వాళ్ళకి స్పష్టం చేయాలని అనుకున్నాడు. అలా ఆలోచిస్తూనే నందు వాళ్ళ ఇంటి ముందుకొచ్చి హార్న్ కొట్టాడు అభి. నందు వెంటనే బయటికి రాలేదు. జానకమ్మ వచ్చి పిలిచింది. తన కన్నీళ్లు జానకమ్మకి ఎక్కడ కనపడతాయో అని కన్నీళ్లు తుడుచుకొని వెళ్ళొస్తా అమ్మమ్మ అనుకుంటూ బయటికి వచ్చింది. అభి ఉన్న కోపంలో ఆమెను ఏమీ మాట్లాడించకుండా కాలేజీ ముందు ఆపాడు అభి. నందు అభిముఖం వంక ఒక్క సెకను చూసి క్లాస్కి వెళ్ళడానికి వెనుదిరిగింది. నందు, ఒక్క నిమిషం. ఆ మాటకి ముభావంగా అభి వైపు తిరిగి ఏంటి అన్నట్టు చూసింది. చొరవగా బ్యాగ్ పట్టుకున్న నందు చేతిని ముందుకు లాగి ఫోన్ బాక్స్ చేతిలో పెట్టాడు. ఫోన్ నందు, నీకోసమే అని నవ్వాడు. ఎర్రబారిన అభి కళ్ళ వైపు చూస్తూ వద్దు అని చిన్నగా చెప్పింది. తాతయ్య కొనమన్నారులే నందు, తీసుకో. చూడండి, మా నాన్నమ్మ అబద్ధం చెప్పానని చిన్నప్పుడు బుగ్గల మీద వాతలు తేలేలా కొట్టింది. తను కొట్టిన దానికన్నా నేను అబద్ధం ఆడాననే విషయం తను తట్టుకోలేకపోయింది. ఆ విషయం నందు ఇప్పుడు ఎందుకు చెప్తుందో అర్థం కాక నందు వైపే చూస్తూ నిలబడ్డాడు అభి.
మీరు అబద్ధాలాడితే మీ తల్లిదండ్రులకు ఎలా ఉంటుందో చూడండి. వాళ్ళకి తెలియకుండా మీరు ఈ రోజు వరకు చేసే పనులు చాలు. ఇంకెప్పుడు వాళ్ళకి తెలియకుండా మీరు నన్ను చూడ్డానికి కూడా రావద్దు అని విసురుగా చెప్పి తన కళ్ళల్లో నీళ్లు అభి ఎక్కడ చూస్తాడో అని గబుక్కున వెనక్కి తిరిగి క్లాస్ రూమ్ వైపు వెళ్ళిపోయింది. అభికి ఆ మాటలు అర్థమయ్యేసరికి నందు క్లాస్కి వెళ్ళిపోయింది. క్లాస్కి వెళ్ళిన నందుని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక కోపాన్ని అణుచుకుంటూ తన పొలం వైపుకు వెళ్ళాడు. నందు మాట అర్థమైనప్పటి నుండి మనసు మండిపోతుంది. అక్కడ పొలంలో పనుల మీద దృష్టి నిలపలేకపోతున్నాడు. పొలం దగ్గర కాపలాగా ఉంటున్న వాళ్ళకి పనులన్నీ అప్పచెప్పి నానమ్మ దగ్గరకు వచ్చాడు. కోపంగా తాతయ్య గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. జానకమ్మ వచ్చి అభి వద్దంటున్నా సరే లాలనగా దగ్గరికి తీసుకుని అన్నం తినిపించింది. ఏం జరిగిందో చెప్పమని అడిగేసరికి తాతయ్య దగ్గర కూర్చుని ఇద్దరికీ నందు ఏం మాట్లాడిందో చెప్పాడు. అప్పుడు గాని పెద్దవాళ్ళిద్దరికీ అర్థం కాలేదు. అసలు ఏం జరిగిందంటే అంటూ పొద్దున్న జరిగిన విషయాన్ని అభికి చెప్పారు. నందు ఇంట్లోనే ఉందని మేం మర్చిపోయాన్రా కన్నా. అది ఆ మాటలు విన్నట్టుంది. పైకి చెప్పదు గాని నువ్వంటే దానికి చాలా ఇష్టం. దాని మాటలు మనసుకి తీసుకోకు. నానమ్మ, ఒక్క మాట ఇది విషయం అని నందు నాకు చెప్పొచ్చు కదా. నోటికి ఏ మాట వస్తే అది అలా మాట్లాడేస్తుంది బాధగా చెప్పాడు అభి. సరే కన్నా, అది చెప్పదు. మరి నువ్వైనా నోరిప్పి చెప్పాలి కదా, ఎందుకు చేస్తున్నావో ఏం చేస్తున్నావో. దానికి ఎప్పుడైనా ఒక మాట మాత్రంగా అయినా చెప్పావా? లేదు అన్నట్టు తలూపాడు అభి. ఇంతలో రాఘవయ్య, అభి, ఇప్పుడిద్దరూ బాగానే మాట్లాడుకుంటున్నారు కదా, నువ్వే చొరవ తీసుకుని విషయం వివరంగా తనకి చెప్పు. అబద్ధాలతో కట్టే మేడ పేక మేడ లాంటిది, ఏ నిమిషమైనా కూలిపోతుంది. అలాగే అబద్ధాలతో అల్లుకునే బంధం కూడా అంతే, నిలబడదు. మీ ఇద్దరి బంధం అలా కాకూడదంటే నువ్వు తనతో అన్ని నిజాలే చెప్పాలి. తన నమ్మకం నువ్వు సంపాదించుకోవాలి. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.